Harikerthanam మిత్రులందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను సత్యవతి. ఈ ఫోటో ఏమిటి, ఈ సత్కారాలు ఏమిటి అనుకుంటున్నారా? ఇది చాలా యాదృచ్ఛికంగా మరి నిన్న 28వ తారీఖు ఇంకొల్లు వెళ్ళడం జరిగింది. అక్కడ చాలా అనుభూతినిచ్చినటువంటి అంశాలు అన్నమాట. అనుకోకుండా అక్కడ మన భగవద్బంధువులు ఉన్నారు కదా, సాయిరామ భజన మండలి వారు. వాళ్ళు మరి గత 6 సంవత్సరాల నుంచి ఎంతో ప్రాణమిత్రులు లాంటి బాంధవ్యం ఉన్నా కానీ ఫొటోస్లో మాట్లాడుకోవటమే కానీ కలవటం జరగల. ఇంకా నిన్న ఇంకొల్లు వెళ్ళడంతో ఆ ఇంకొల్లులో వీళ్ళు హనుమాన్ చాలీసా ఉన్నారు. సరే వెళ్తూ వెళ్తూనే టకామని అక్కడ ఆగేసి ఓ 2 నిమిషాలు కూర్చుని వెళ్దాం అనుకుంటే ఒక 5 హనుమాన్ చాలీసాలు కూడా మా చేత స్వామి చెప్పించేశాడు. ఆ తర్వాత వాళ్ళు నాకు శాల్వా కప్పి సత్కరించారు. ఇక అది చూసుకుని చాలా సంతోషం వేసింది. అయితే అదంతా భగవంతుని అనుగ్రహంగా భావించి మరి అసలు కార్యక్రమానికి వెళ్ళామన్నమాట. ఇది చూస్తున్నారు కదా, టైలర్స్ డే శుభాకాంక్షలతో శ్రీ మాతా మహిళా మండలి సేవా సంఘం ఇంకొల్లు అన్నమాట. వీళ్ళు రోటరీ క్లబ్ వాళ్ళ బిల్డింగ్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. 4 సంవత్సరాల క్రితం ఈ మహిళా మండలి ఏర్పడిందండి. ఈ మధ్యకాలంలో మనకి మహిళా మండలి అనేటటువంటి పేరుతోటి కాకుండా ఏదో ఒక ట్రస్ట్ అనే పేరుతోటి చాలా రిజిస్ట్రేషన్స్ జరిగి ఆ ట్రస్టులు కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాయి. అయితే వీళ్ళు ఏంటంటే ప్రత్యేకంగా మా కాకుమాను ప్రగతి మహిళా మండలి లాగానే మహిళల కోసం మహిళలతోటి మాత్రమే ఏర్పాటు చేయబడిన సంస్థగా ఈ శ్రీ మాతా మహిళా మండలిని వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారనమాట. ఇంతకుముందు అయితే మొత్తం గుంటూరు జిల్లాలోనే, కాదు కాదు మర్చిపోయా, గుంటూరు జిల్లా కాదు, వీళ్ళది ఒంగోలు జిల్లాకు వచ్చేది. కాకపోతే ఇప్పుడు మరలా బాపట్ల జిల్లాలోకి వచ్చేసింది అన్నమాట ఇంకొల్లు. చూస్తున్నారు కదా ఎంతమంది మహిళలు అంటే దాదాపు 150 175 మంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. టైలర్స్ డే అనేది ఈ ఫిబ్రవరి 28వ తారీఖు జరుపుకుంటారు. నాకు దాని గురించి ఎక్కువ తెలియకపోయినా కూడా వీళ్ళంతా కూడా ఈ సంస్థ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి రమణమ్మ గారు, ఇంకా మిగతా వాళ్ళందరూ సెక్రటరీ, కార్యదర్శి, జాయింట్ సెక్రటరీ, ఉపాధ్యక్షురాలు వీళ్ళంతా కూడా, ఇంకా వాళ్ళు కొంతమంది గెస్టులు, అక్కడ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి మహిళలు వీళ్ళంతా కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహణ చేశారు. అందులో మన ప్రగతి మహిళా మండలి యొక్క కార్యక్రమాలను చూసిన తర్వాత ఈ మధ్య ఒక నెల క్రితం వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి ఒక పెద్ద కారు వేసుకుని 10 మందిగా వచ్చి మన మహిళా మండలి, మన మహిళా మండలి బిల్డింగు కార్యక్రమాలు, శిక్షణలు, అలాగే మన డ్యూటీ యూనిట్ ఇవన్నీ కూడా చూసి వెళ్ళిన తర్వాత ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు మొత్తం మెంబర్స్ మొత్తం టైలర్సేనండి. దాదాపు 200 మంది పైన టైలర్స్ ఉన్నారట, లేడీసే. అంటే ఇంకొల్లు చుట్టుపక్కల గ్రామాల్లో వాళ్ళు అన్నమాట. వీళ్ళందరితోటి ఇదిని ఏర్పాటు చేసుకున్నారు. అందులో నా అనుభవాలు చెప్పడం కొరకు నేను రావడానికి కాస్త ఇబ్బంది అవుతుందన్నా కూడా రిక్వెస్ట్ చేసి వాళ్ళ పిలిచిన తీరుకు నేను కూడా అలాగే వెళితే బాగుంటుందనేసి చాలా తక్కువ టైం ఉండేటట్టు వెళ్ళాను అన్నమాట.
అయినా కానీ ఉన్న సమయంలో గంట సేపు వాళ్ళకి మా మహిళా మండలిని స్టార్టింగ్ నుంచి ఎలా ఏర్పాటు చేసుకున్నాము, ఏమేం చేశాము, దాన్ని రెన్యువల్ ఎలా చేయించుకున్నాము, కార్యక్రమాలు ఎలా చేపట్టేవాళ్ళం, చేసేవాళ్ళం, స్పాన్సర్స్ వాళ్ళని ఎట్లా అడిగేవాళ్ళము, ఎలా మహిళలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏమేం చేసాము, ఇవన్నీ విపులంగా విశదీకరించి చెప్పామన్నమాట. కాకపోతే నాకు ఆశ్చర్యం ఏంటంటే ఎక్కడైనా చెప్తూ ఉంటే కొంతమందికైనా బోర్ అనిపిస్తుందేమో, విచిత్రంగా 2 గంటల సేపు, ఒక గంటన్నర చెప్పుంటానేమో బహుశా, అంతసేపు కూడా వాళ్ళు <laughs> మధ్యలో మధ్యలో చప్పట్లు కొడుతూ చాలా ఆశ్చర్యకరంగా అందరూ సంతోషంగా కూర్చున్నారనమాట. చాలా సంతోషం అనిపించింది నాకు కూడాను ఈ టైలర్స్ డే సందర్భంగా. మరి మన మహిళా మండలి కార్యక్రమాలను చూసి వాళ్ళు కూడా ఇంతకంటే బాగా చేసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో మనల్ని పిలిచారనమాట. అక్కడ వాళ్ళకందరికీ చెప్పించుకోవడానికి మేము కూడా ఇక్కడ నుండి మన మహిళా మండలి ఇంకా కొంతమందిని కలిసి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకి అంటే మాకు తెలిసినటువంటి సలహాలు సూచనలు ఇచ్చేసి వచ్చామన్నమాట. మరి మాకు డ్వాక్రా గ్రూపులు స్టార్ట్ అవ్వడం, అట్లాగే గ్రూప్స్ ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళకి మేము ఇచ్చినటువంటి సర్వీసులు, అట్లాగే హెల్త్ క్యాంప్స్ గురించి, అలాగే మరి మనం చేసినటువంటి ఇక్కడి అన్ని రకాలైనటువంటి సేవా కార్యక్రమాల గురించి వివరంగా చెప్పడం జరిగింది. అవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు వద్దమ్మా అంటున్నా వినకుండా కానీ సరే ఓ శాలువాతోటి మనను సత్కరించడం అనేది వాళ్ళకి చాలా ఆనందకరమైనటువంటి విషయం. అదే సమయంలో మనకు కూడా ఓ మధురమైన జ్ఞాపకం అన్నమాట. అలా ఆ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు వాళ్ళు. ముఖ్యంగా ఏంటంటే మహిళలు కుట్టు శిక్షణ ద్వారా కుటుంబానికి ఎంత చేయూతనిస్తారు, ఎంత అవసరమైనటువంటి సహకారాన్ని ఇస్తారనేది మాత్రం ప్రత్యక్షంగా తెలియజేసినటువంటి నిదర్శనం అన్నమాట. ఇంతమంది మహిళలు కూడా మరి చదువులు తక్కువైనా కూడా చక్కగా టైలరింగ్ నేర్చుకుని ఒక్కొక్కరు ఒక్కొక్క 5గురు, 6గురు, 7గురు, కొంతమంది అయితే 10 మంది వరకు కూడా వాళ్ళని ఎంప్లాయీలుగా పెట్టుకుని స్టిచ్చింగ్ చేయించుకుంటున్నటువంటి పెద్ద పెద్ద టైలరింగ్ యూనిట్స్ ఉన్నాయన్నమాట. మరి వాళ్ళందరూ కూడా ఈవిడ అనంతలక్ష్మి గారు, ఒకళ్ళ పేరు చెప్పడం అని కాదు, పక్కనే ఉన్న ఆ బాక్స్ పట్టుకున్న ఆవిడ ఈ సంస్థ అధ్యక్షురాలు రమణమ్మ గారు, ఇలా అందరూ కలిసి చక్కటి సహకారంతో కార్యక్రమాన్ని నడిపారు. మరి మహిళలందరూ కూడా కుటుంబాలకు ఎంత చేదోడు వాదోడుగా ఉంటున్నారనే విషయాన్ని మాత్రం ఈ సభాముఖంగా వాళ్ళు నిరూపించారు కూడాను. ఇక నాకు సత్కారాన్ని ఇచ్చారు. అలాగే ఇదిగో ఈ నా ప్రక్కనే ఉన్నటువంటి ఆవిడ, ఆవిడ ప్రక్కన ఉన్న ఆవిడ కూడా ఈ సత్కారాలు వాళ్ళు తర్వాత చేశారన్నమాట. ఇంకా ఆ ఫొటోస్ అవి నా దగ్గర రాలేదు. వీళ్ళందరూ కలిపి చక్కటి ఆతిథ్యాన్ని అలాగే మనకు ఒక సముచితమైనటువంటి గౌరవాన్ని ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా మరొకసారి మన ప్రగతి మహిళా మండలి, మన యూనిట్ అన్నిటి తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ఈ ప్రోగ్రాం చూడండి.